Mollywood star hero Unni Mukundan పై ఆయన వద్ద పనిచేసిన మేనేజర్ Vipin Kumar ఫిర్యాదు చేసిన విషయానికి తెలిసిందే. తనపై దాడి చేశారని ఆయన మాజీ మేనేజర్ Vipin Kumar కొచ్చిలోని ఇన్ఫో పార్క్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. Tovino Thomas నరివెట్టా సినిమా కోసం విపిన్ పోస్ట్ చేయడంతో ఆయన అలా చేశారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ విషయంపై Unni Mukundan స్పందించారు. మేనేజర్ Vipin Kumar ఆరోపణలు నిరాధారమైనవని తెలిపారు. తనకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. శారీరకంగా ఎలాంటి హాని తలపెట్టలేదని, మొత్తం సీసీటీవీలో రికార్డు కూడా అయిందని పేర్కొన్నారు. ఓ ఫ్రెండ్ దాన్ని చూశారని ముకుందన్ వెల్లడించారు. విపిన్ ఇప్పుడు ఆరోపణలు చేయడం ద్వారా తన తప్పులను కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. అదే సమయంలో Tovino Thomas తో విభేదాలు ఉన్నాయంటూ వచ్చిన వార్తలపై రెస్పాండ్ అయ్యారు. తాను టోవినోకు ఇప్పటికే కాల్ చేసి మొత్తం వివరించానని తెలిపారు. అతడు మొత్తం అర్థం చేసుకున్నాడని చెప్పారు. ఏ తప్పుడు పుకారు తమ ఫ్రెండ్ షిప్ను డిస్టర్బ్ చేయదని చెప్పారు. కాగా Unni Mukundan తనను తన ఫ్లాట్ కింద ఉన్న పార్కింగ్ ఏరియాకు పిలిపించారని ఫిర్యాదులో మేనేజర్ విపిన్ పేర్కొన్నారు. అప్పుడు తనను తీవ్రమైన పదజాలంతో దూషించారని, ఆ తర్వాత దాడి చేశారని ఆరోపించారు. ఇంటి అద్దాలు కూడా పగలుగొట్టారని చెప్పారు. తాను 6 ఏళ్లపాటు ముకుందన్ వద్ద మేనేజర్గా పనిచేశానని పేర్కొన్నారు. ఇక ముకుందన్ కెరీర్ విషయానికొస్తే అనేక మాలీవుడ్, కోలీవుడ్ సినిమాల్లో నటించిన ఆయన మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమాలు చేశారు. ఇప్పుడు అనేక ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. వరుస షూటింగ్స్తో తీరిక లేకుండా టైం స్పెండ్ చేస్తున్నారు. అందులో బడా చిత్రాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే తెలుగులో కూడా భారీ చిత్రాల్లో నటించారు ముకుందన్. జూనియర్ ఎన్టీఆర్ జనతా గ్యారేజ్, భాగమతి, ఖిలాడి, యశోద వంటి అనేక సినిమాల్లో యాక్ట్ చేసి ఆకట్టుకున్నారు. రీసెంట్గా గెట్ సెట్ రెడీ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ముకుందన్ నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా సినిమాలు నిర్మిస్తున్న విషయానికి తెలిసిందే. A post shared by Pinkvilla South. At Pinkvilla South.